హలో అండి, welcome back to our channel Supru and Souji vlogs. ఈ రోజు వీడియోలో మీరు మంచి ల్యాండ్ మీద పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారా? అయితే ఉందిగా KAKSHAYANI Infra and Developers వారి అంజనీ న్యూ సిటీ ఫేజ్ 2. మరి ఇది ఎక్కడుందంటే Nellore city Dhanalakshmipuram rainbow international high school అలాగే కలివెలపాలెంకి మిడిల్లో ఈ లేఅవుట్ ఉంది. పక్కా నుడా అండ్ రేరా అప్రూవల్, అలాగే బ్యాంక్ లోన్ సదుపాయం, క్లియర్ టైటిల్స్ తో 40 నుంచి 50 అడుగుల రోడ్స్ తో best venture Anjani new city phase 2. ఎటువంటి వాస్తు ప్రాబ్లమ్స్ ఉండవు, పక్కా ప్లాట్స్, అలాగే CC roads, 3 phase current, drainage, చుట్టుపక్కల కాంపౌండ్ వాల్స్ అన్ని ఆల్రెడీ అరేంజ్ చేశారు. అందరూ చూసేది నెల్లూరు సిటీకి దగ్గరలో, అలాగే స్కూల్స్ కి కాలేజెస్ కి పక్కన కావాలనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఈ ప్లాట్స్ అన్ని విధాలుగా మీకు ఉపయోగపడుతుంది. మీరు ధనలక్ష్మీపురం చేరువలో తీసుకోవాలి అనుకుంటే ఈ అంజనీ న్యూ సిటీ ఫేజ్ 2 అనేది మీకు ఒక మంచి అవకాశంగా మారుతుంది. ఈ వెంచర్ లో east and west facing plots available లో ఉన్నాయి. ఫేజ్ 1 లో ప్లాట్స్ సక్సెస్ఫుల్ గా సేల్ అయిపోయాయి. ఇప్పుడు ఫేజ్ 2 స్టార్ట్ చేశారు.
ఈ వెంచర్లో ప్లాట్స్ సొంతం చేసుకోండి.
మీరు బుచ్చిరెడ్డిపాలెం సమీపంలో కానీ తీసుకోవాలనుకుంటే శ్రీకరం అవెన్యూస్ వారి ప్లాట్స్ సేల్ కి ఉన్నాయి. మొత్తము 20 ఎకరాల విశాలమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్, 40 అడుగుల వెడల్పు గల సిమెంట్ రోడ్లు, ప్రతి ప్లాట్లకు మంచినీటి లైన్ తో ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం, 2 ఎకరాల విస్తీర్ణంలో విశాలమైన 2 పార్కులు, వాకింగ్ ట్రాక్స్ మరియు పిల్లల ఆట స్థలం. ఈ వెంచర్ కూడా నుడా అండ్ రేరా అప్రూవల్స్ కలిగింది. అలాగే బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. ఆల్రెడీ ఇక్కడ హౌసెస్ కూడా కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారు. ఎటువంటి వాస్తు ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. వెంటనే త్వరపడండి. అలాగే మూడో వెంచర్ మీరు నెల్లూరు సిటీ ఆమంచర్ల మెట్టంపాడు సమీపంలో కానీ తీసుకోవాలనుకుంటే Sri Lakshmi Narasimha Swamy golden city phase 1 and phase 2. ఇక్కడ నుంచి నగరం వనం పార్క్ కూడా 4 కిలోమీటర్స్ దగ్గరలోనే ఉంటుంది. మరి ఇంకా ఆలోచిస్తున్నారా? ఇంతటి అప్రూవల్స్ తో సదుపాయాలతో కలిగిన ప్లాట్స్ కేవలం నమ్మకమైన స్థిరమైన KAKSHAYANI Infra and Developers లో మాత్రమే ఉంటాయి. మేము ఇక్కడ ప్లాట్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు మీరు కూడా ఆలోచించి మీరు తీసుకునే సరైన నిర్ణయమే రేపటి మీ పిల్లల భవితకు పునాది. మీరు ఇక్కడ ప్లాట్స్ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే వీడియోలో నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి కాంటాక్ట్ అయిపోండి. మళ్ళీ చెప్తున్నాను, కాక్షాయనిలో మీ పెట్టుబడి మీ బంగారు భవిష్యత్తుకు రాబడి. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ అవుతుందో వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు కావాలి అంటే యూట్యూబ్ లో అయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ లో అయితే ఫాలో అయిపోండి. Thanks for watching.